హాయ్ అండి, welcome to Rekha channel. ఈరోజు వీడియోలో సజ్జ రొట్టెలను తయారు చేసుకుందాం. ఈ రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ సజ్జ రొట్టెలు స్నాక్ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ రొట్టెలను పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ సజ్జ రొట్టెలను మనము ఒకసారి చేసుకుంటే మనకు ట్వంటీ డేస్ వరకు చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఈ రొట్టెలు చాలా గట్టిగా చాలా బాగా వస్తాయి. ఒకసారి నేను చెప్పిన విధంగా ఈ సజ్జ రొట్టెలను ట్రై చేయండి. ముందుగా మనము సజ్జ పిండిని తీసుకోవాలి. ఈ సజ్జ పిండిని నేను మిషన్కి వేయించాను. పిండి అనేది చపాతీ పిండిలాగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేలాగా ఉంటే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు మనము ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేను మూడు గ్లాసుల దాకా సజ్జ పిండి తీసుకున్నాను, అందుకే ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ను స్టవ్ పైన పెట్టేసుకొని మనము బాగా మరగనివ్వాలి. వాటర్ బాగా మరగాలి, అప్పుడే మనకు రొట్టె అనేది చాలా బాగా వస్తుంది. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనము సజ్జ పిండిని వేసుకోవాలి. మీరు సజ్జ పిండిలో సాల్ట్ వేయకపోతే వాటర్ ఉడికించుకునేటప్పుడైనా మీరు సాల్ట్ను వేసుకోవచ్చు. ఈ సజ్జ పిండిని అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము దీన్ని బండ మీద వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. సజ్జ పిండిని చాలా బాగా కలుపుకోవాలి, అప్పుడు మనకు రొట్టె అనేది చాలా బాగా వస్తుంది. పిండి లూజ్గా అనిపిస్తే మీరు కొద్దిగా పిండిని వేసుకోండి, గట్టిగా అనిపిస్తే కొద్దిగా వేడి నీళ్ళను వేసి కలుపుకోండి, సరిపోతుంది. పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. అప్పుడు పిండి అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనము కొద్దిగా పిండిని తీసుకుందాం. ఈ పిండిని మరొకసారి బాగా చేతితో ఒత్తుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వలన రొట్టె అనేది మనకు విరగకుండా చాలా చపాతీలాగా చాలా బాగా వస్తుంది. తర్వాత మనము పొడి పిండిని వేసుకోవాలి. పొడి పిండిని వేసుకున్న తర్వాత ఒకసారి పిండిని మనం రౌండ్గా అన్న తర్వాత అందులో ఎక్స్ట్రా పిండిని తీసేసి తర్వాత మనము ఇప్పుడు చేతితో ఈ విధంగా ఒత్తుకుంటూ రౌండ్గా ఈ విధంగా చేతితో అనాలి. ఈ విధంగా మనము అంత అన్న తర్వాత చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. పొడిపిండి అనేది ఖచ్చితంగా వేయాలి, అప్పుడే మనకు రొట్టె అనేది అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. తర్వాత చపాతీ కర్రకు కూడా కొద్దిగా పొడిపిండిని రాయాలి, అప్పుడు మనకు చపాతీ కర్రకు కూడా పిండి అనేది అతుక్కోదు. తర్వాత మనము చేతితో ఈ విధంగా అనుకుంటూ చపాతీ కర్రతో మనము రొట్టెను తయారు చేసుకోవాలి.
ఈ విధంగా మనము రౌండ్గా చేతితో తిప్పుకుంటూ చపాతీ కర్రతో రొట్టెను తయారు చేసుకోవాలి. ఈ విధంగా మనం చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము రొట్టె పైన కొద్దిగా నువ్వులను వేసుకోవాలి. పచ్చి నువ్వులే వేసుకోవాలి. నువ్వులన్నీ అన్నిటిని వేసుకున్న తర్వాత మరొకసారి చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. అప్పుడు మనకు నువ్వులు అనేది విడిపోకుండా రొట్టెకు అతుక్కుంటాయి. తర్వాత ఒక రౌండ్ ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పెట్టేసి తర్వాత ఎక్స్ట్రా పిండిని మనము తీసేయాలి. ఈ విధంగా చేస్తే రొట్టెలు అనేది మంచిగా రౌండ్గా వస్తాయి. తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి కూడా కొద్దిగా పొడిపిండి రాయాలి. అప్పుడు రొట్టె అనేది అతుక్కోదు. తర్వాత దీన్ని మనము చేతితో తీసి ప్లేట్ పైన వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన రొట్టె పెనాన్ని పెట్టుకొని పెనం బాగా వేడెక్కిన తర్వాత రొట్టెను నిదానంగా ప్లేట్ పై నుంచి పెనం మీద వేసుకోవాలి. తర్వాత గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని ఒక క్లాత్తో మనము ఈ విధంగా రొట్టెకు వాటర్ను పట్టించాలి. ఈ విధంగా బాగా అప్లై చేసిన తర్వాత వాటర్ని ఇంకొక సైడ్ కూడా మనము రొట్టెను కాల్చుకోవాలి. ఈ విధంగా మనము టూ సైడ్స్ తిప్పుకుంటూ రొట్టెను కాల్చుకోవాలి. పెనం మంచిగా వేడిగా ఉంటే రొట్టె అనేది తొందరగా కాలుతుంది. ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. రొట్టె అనేది చాలా బాగా వస్తుంది, చాలా గట్టిగా కూడా ఉంటాయి. ఈ విధంగా మీరు సజ్జ రొట్టెలను ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి రెస్ రెసిపీస్ కోసం మన రేఖా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.